వాలంటీర్ వ్యవస్థకు రాజ్యాంగం ప్రాతిపదిక లేదన్నారు. మరి అలాంటప్పుడు టీడీపీ హయాంలో జన్మభూమి కమిటీలకు రాజ్యాంగ ప్రాతిపదిక ఉందా? అన్నీ తెలిసిన మీరే నిమ్మగడ్డ రమేష్ గారు మీరే ఇట్లా మాట్లాడితే చాలా బాధాకరం. కేరళ, రాజస్థాన్ గ్రామ స్వరాజ్యంలో ముందు వరుసలో ఉందన్నారు. మరి ముందు వరుసలో ఉందంటే గత ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయింది? ఒకవేళ నిజంగానే మీరు అన్నట్టుగా ముందు వరుసలో ఉంటే ఇంటికి పేదవాళ్ళ ఇంటికి పింఛన్లు అందుతున్నాయో లేదో కనుక్కున్నారా? అలాగే భజన చేస్తున్నారు అన్నారు. భజన సభలకి గ్రామ సభలకి తేడా తెలుసుకోండి. భజన సభ అంటే పోలవరంలో చేతుకు చిడతలు ఇచ్చేసి మంచి గార్ధపు స్వరాలు వేసుకుని జయము జయము చంద్రన్న అని పాడారు చూడండి, అది భజన. మంచి మంచి జరిగిందని చెప్పుకోవడం భజన ఎలాగవుద్ది? ఇదిగో అమ్మఒడి అందింది, వాహనమిత్ర అందింది, లా నేస్తం అందింది, ఇట్లా మంచిని చెప్పుకోవటం భజన అవ్వదండి, అది ఇన్ఫర్మేషన్ అవుతుంది. వాలంటీర్ వ్యవస్థ కేవలం ఐదు వేల రూపాయల గౌరవ వేతనంతో ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తున్నారు. అలాగే దేశంలో ఉన్న చాలా స్వచ్ఛంద సేవా సంస్థలు అట్లాగే ట్రస్టులు నిస్వార్థంగా ప్రజలకు సేవ చేస్తున్నాయి. వాళ్ళకు కూడా వాలంటీర్ వ్యవస్థకి లేనటువంటిగా రాజ్యాంగ ప్రాతిపదిక లేదు. మరి అలా అన్నింటినీ రద్దు చేద్దామంటారు ఇప్పుడు. ఇంకో మాట అన్నారు, ఈ గా గ్రామ స్వచ్ఛ సచివాలయాలకిను వాలంటీర్లకి సర్పంచులు సర్పంచులు చేయాల్సిన బాధ్యతలు అప్పచెప్తున్నారని. ఏపీ ప్రభుత్వం ఎక్కడని చెప్పిందా? లేదా గత ప్రభుత్వంలో సర్పంచులు ఎప్పుడన్నా ఏ రోజైనా ఇంటికి పింఛన్లు తీసుకుని వెళ్ళి ఇచ్చారా? ఇన్ని మంచి జరుగుతున్నా సరే మీలాంటి వారు ఇలా మాట్లాడటం చాలా బాధాకరం.